తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్న విషాదం చోటు చేసుకుంది. గోదావరి నదిలోనికి మహాశివరాత్రి సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరించడానికి తాడిపూడి గ్రామానికి చెందిన 11 మంది యువకులు స్నానానికి వెళ్లారు. వీరిలో ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. తిరుమలశెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనిశెట్టి పవన్, గర్రె ఆకాష్, పడాల సాయి అనే ఐదుగురు యువకులు గల్లంతు కావడంతో ఆ కుటుంబంలో పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామస్తుల సహకారంతో పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం గోదావరి నదిలో మృతదేహాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఫైర్ సిబ్బంది కూడా గాలింపు చర్యల్లో భాగం పంచుకున్నారు. గ్రామంలో గల్లంతైన యువకుల కుటుంబాలు గోదావరి నది ఒడ్డునే భారీగా రోదిస్తున్నాయి. గ్రామం నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలిస్తున్నారు. యువకులు దొరికితే బాగుండునన్న ఆవేదన వారిలో స్పష్టంగా కనిపిస్తోంది.